సభాధ్యక్షుడు గౌరవ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు సోదరులు శంకర్ ముదిరాజు గారికి, నా జిల్లా నూతనంగా ప్రభారిగా ఎన్నికై నేను మొదట ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ ఉప్పల్ శాసనసభ్యులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు, ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నటువంటి ఈ కార్యశాలలో మనందరినీ కార్యోన్ముఖులు చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా మాజీ అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు, మాజీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు జోలి శ్రీకాంత్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు సురేందర్ రెడ్డి గారు, సింగం సత్య గారు, గబ్బర ప్రసాద్ గారు, వెంకటరమణ గారు, సహచర న్యాయవాద మిత్రులు వెంకయ్య గారు, కొండ జనార్దన్ గారు, చిత్త సంతోష్ గారు, ఎల్ రామరెడ్డి గారు, రామ్మోహన్ గౌడ్ గారు, వేదిక ముందున్నటువంటి వివిధ మండలాల మండలాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రభారి ఈ ఎన్నికలకు సంబంధించి ప్రభారిగా వచ్చేసినటువంటి గౌరవ పార్టీ పెద్దలందరూ కూడా నమస్కారం. పది నిమిషాల క్రితం దౌలతాబాద్ మండలానికి రెండు సార్లు మండలాధ్యక్షునిగా పనిచేసి దాదాపు ఆరు ఏడు సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షునిగా పనిచేసినటువంటి కుమ్మరి నరసింహులు గారు నిన్న సాయంత్రం హార్ట్ అటాక్ తోటి అభయం ఆసుపత్రిలో చనిపోవడం జరిగింది. ఇప్పుడే వారి అంత్యక్రియలు ముగించుకొని నేను ఈ కార్యక్రమానికి వస్తా ఉన్నాను. రెండు టర్ములు మన పార్టీకి మండలాధ్యక్షునిగా పనిచేసినటువంటి పెద్దలు కాబట్టి అనుకోకుండా చిన్న వయసు యాభై ఎనిమిది సంవత్సరాల వయసులోనే వారు పరమపదించినారు. రెండు నిమిషాలు వారి ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించాల్సిందిగా సవినయంగా చేస్తున్నాను. ఓం శాంతి శాంతి. అందరూ సీనియర్ నాయకులు, అందరూ పార్టీలో ఉన్నత హోదాలు ఉన్నటువంటి పెద్దలే కాబట్టి మీటింగ్ అయిపోయినాక కొంచెం దయచేసి మన మొబైల్ ఫోన్ సైలెన్స్ లో పెట్టుకోవాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తాను. వేదిక మీద అందరి దగ్గర కూడా రెండు రెండు ఫోన్లు ఉన్నాయి. వాళ్ళే సైలెన్స్ లో పెట్టుకున్నప్పుడు మనం పెట్టుకోకపోతే మర్యాద కాదు. కాబట్టి దయచేసి గౌరవ పెద్దలు అందరూ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక గంట లేదా రెండు గంటలు దయచేసి మీ మొబైల్ ఫోన్ అని సైలెంట్ మోడ్ లో పెట్టుకోవాల్సిందిగా అప్పీల్ చేస్తున్నాను. ఒకరి తర్వాత ఒకరు పోయింది అనుకోండి, ఈ మాట్లాడే.
కంటే ఎక్కువ జేబులు కొనుక్కోవడానికి ఎక్కువ టైం పోతా ఉంటుంది. కానీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటే దయచేసి మీటింగ్లకు ఎప్పుడు వచ్చినా మీటింగ్ మొదలు కాగానే అధ్యక్ష ఉపన్యాసాలు మీటింగ్ మొదలు కాగానే మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఒక జనరల్ హ్యాబిట్ గా నేర్చుకోవాల్సిందిగా మీకు అందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. ప్రతి మీటింగ్ లో ప్రతిసారి చెప్పించుకోవద్దని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. సో సీరియస్ గా మీటింగ్ నడుస్తుంది. అంత దూరంకి వెళ్ళి ప్రభారీలు అంత దూరం నుంచి కార్యశాల తీసుకోవడానికి గౌరవ పెద్దలు వస్తారు. చాలా బిజీగా ఉంటారు. మీరు మళ్ళీ చెప్తున్నా, ఫోన్ లేకపోతే ఐదు నిమిషాలు ఉండలేరు, పది నిమిషాలు ఫోన్ స్క్రీన్ చూడకపోతే అదొక వ్యసనంగా మారిపోయింది. అట్లాంటి పరిస్థితులలో మిమ్మల్ని రెండు గంటల సేపు ఫోన్ చూడకుండా ఉండమని కోరడం కొంచెం మాకు మీకు ఇబ్బంది, మా స్వార్థం అది పార్టీ కోసం. కానీ దయచేసి పాటించాల్సిందిగా మీ అందరికీ కూడా అప్పీల్ చేస్తూ, భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఇంతింతై వటుడింతై అన్నట్టు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒకటి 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 రాష్ట్రాలన్నింటినీ కూడా మన ఖాతాలో జాయిన్ చేసుకుంటూ వచ్చినాం. దాదాపు ఇరవై పైచిలుకు రాష్ట్రాలు ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో కలిసి ఈ దేశంలో మెజారిటీ పోర్షన్ ని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత రెండు దశాబ్దాలుగా ఎదిగినటువంటి తీరును చూస్తే ప్రత్యర్థి పార్టీలే భయపడిపోయేటువంటి రీతి లోపల పార్టీ ఎదుగుతూ వచ్చింది. దానికి మనందరం కూడా అంత గొప్ప పార్టీలో, అంత గొప్ప నాయకులు నాయకత్వంలో మనం అందరం కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా గర్వపడాలని చెప్పి మీకు అందరం కూడా ఈ సందర్భంగా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తాను. నేను ఈ సభకు పోయే కంటే కొద్దిసేపటి క్రితం ఉదయం ఎనిమిదిన్నరకి గౌరవనీయులు కేంద్ర కమ్యూనికేషన్లు IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి రావడం జరిగింది. నియోజకవర్గానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యల మీద రిప్రజెంటేషన్ తీసుకురావడం జరిగింది. భారత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, భారత ప్రభుత్వం పనితీరు ఎంత వేగంగా ఉంది, మనం ఎట్లున్నామని చెప్పడానికి ఒక రెండు నిమిషాలు ఒక ఉదాహరణ చెప్పి నేను మిగతా విషయంలో పోతాను. నేను మార్నింగ్ ఎయిట్ థర్టీకి వారిని కలిసినాను. నైన్ ఓ క్లాక్ రిప్రజెంటేషన్స్ అన్ని తీసుకున్నారు. పది నిమిషాలు ప్రత్యేకంగా కూర్చొని ఒక్కొక్క రిప్రజెంటేషన్ మొత్తం చదివి నేను ఇక్కడికి వచ్చేలోపు నేను జస్ట్ సిద్దిపేట పొలిమేరలోకి ఎంటర్ అయినా వారు శంకర్పల్లి నుంచి కాజీపేటలో చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి విజిట్ చేయడానికి వరంగల్ పోతూ ట్రైన్ లో కూర్చొని కాల్ చేస్తున్నారు మంత్రి. కాల్ చేసి మీరు ఇచ్చినటువంటి ఐదు దరఖాస్తులు, ఒకటి సిద్దిపేట జిల్లా చిన్నగూడూరు పరిసర ప్రాంతాల్లో కూడా ఒక కొత్త రైల్వే స్టేషన్ మంజూరు చేయమని చెప్పి వారికి ఒక వినతి ఇచ్చిన ఇచ్చి పొద్దున తొమ్మిది గంటలకు ఇచ్చి నేను ఇక్కడికి వచ్చే వరకు మూడు కూడా కాలేదు, మధ్యాహ్నం మూడు కూడా కాలేదు. మీరు అడిగిన ఐదు పనులలో నాలుగు పనులు ఇమీడియట్ గా మంజూరు అవుతా ఉన్నాయి. ఐదో పనిని కూడా పూర్తి చేసేందుకు నేను శత విధాలుగా ప్రయత్నం చేస్తానని మంత్రి గారు వారు స్వయంగా కాల్ చేసి చెప్పడం జరిగింది. నేను జస్ట్ ఇప్పుడు పార్టీ కార్యాలయం కాంపౌండ్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు. సో ఇది మన మంత్రుల పనితీరు, ఇది మన మంత్రులు మన నాయకులందరూ కూడా పార్టీ కోసం దేశం కోసం చేసేటువంటి పనితీరు. ఇంతకుముందు గతంలో నేను దుబ్బాక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒకసారి కిషన్ రెడ్డి గారిని కలిసి రిక్వెస్ట్ చేసి కొమరవెల్లి దేవస్థానం దగ్గర అవస్థ అయితే సార్, మనం ఇంత పెద్ద రైల్వే లైన్ ఇచ్చినాం, గజ్వేల్ తర్వాత మళ్ళీ సిద్దిపేట దాకా హాల్ట్ లేకుండా పోతా ఉంది. మధ్యలో మాకు కొమరవెల్లికి ఒక రైల్వే స్టేషన్ లేదు సార్ అని అడిగితే గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు కొమరవెల్లికి మనకు ఒక రైల్వే స్టేషన్ మంజూరు చేసిర్రు. మీరు చూసుంటారు ఈ మధ్య అటువైపు పోయింటే దాదాపు రైల్వే స్టేషన్ పనులు కూడా పూర్తిగా వస్తా ఉన్నాయి. అప్పటి భాగస్వాములైన మీ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, నాకు ఇది నచ్చలేదు, నాకు అది నచ్చలేదు, నాకు మనోహర్ అన్న నచ్చలేదు, నాకు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు నచ్చలేదు, కాబట్టి నేను దాని కింద పెడతా, నేను పార్టీకి పనిచేయను అని చెప్పడం అనేది సరైనది కాదు. మనం భారతీయ జనతా పార్టీలో సభ్యులమైనప్పుడే మనం ఒక స్లోగన్ చాలా స్పష్టంగా చెప్తాం, nation first, party next, individuals last అని చెప్పేటువంటి పార్టీలో మనందరం పనిచేస్తాం. కాబట్టి దయించి పదే పదే నేను చెప్పడం బాగుండదు. ఇది ఎలక్షన్ టైంలోకి వచ్చేసినాం, ఎలక్షన్ జోన్లోకి, ఎలక్షన్ మూడ్లోకి వచ్చినాం. ఇంతకాలం స్టేజ్ మీద నాయకులు చేస్తున్నందుకు మీరు అందరూ పనిచేసారు. ఇప్పుడు మీరు నాయకులు అవడానికి ఒక అవకాశం వచ్చింది. దయించి ఈ టైంలోనైనా ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే చిన్న చిన్న గ్యాప్స్ ఉంటే వాటిని దయించి సరిదిద్దడానికే ప్రభారీలని, ఇటు జిల్లా ప్రభారీలు కానీ అటు మండల ప్రభారీలు కానీ చివరికి అటు ఎంపీటీసీ పరిధి లోపల కూడా ప్రభారీలు వచ్చి సమన్వయం చేసేందుకు ప్రయత్నం చేస్తారు. అకల్ మనకు ఇషారా బస్, నాకు గెలవాలని ఉంది, ఏం చేస్తే గెలుస్తామో అన్ని చేయాలి. యుద్ధంలోకి దిగిన తర్వాత నేను చేతులతో అయితే కొట్లాడలేను, నాకు తుపాకీ ఇస్తేనే కొట్లాడతాను. నిన్న ఇవాళ పేపర్లో వచ్చింది ఏకే టూ not six అని ఒక కొత్త వెపన్ వచ్చింది, ఏకే టూ not six. ఒక్క నిమిషానికి ఎనిమిది వందల బుల్లెట్లు బయటకు వస్తాయి దాంట్లో. మన పోలీసుల దగ్గర, మన మిలిటరీ దగ్గర మనం ఇప్పుడు A K forty seven, A K fifty six లే చూస్తాం. కానీ కొత్తగా నిన్న మన భారత అమ్ముల పొదిలోకి, భారత సైన్యానికి మేక్ ఇన్ ఇండియా ద్వారా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశ రక్షణ వ్యవస్థలోకి ఒక కొత్త వెపన్ వచ్చింది. దాని పేరు ఏకే టూ జీరో సిక్స్. ఏంటది? A K two zero six. ఒక నిమిషానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల బుల్లెట్లు బయటకు వస్తాయి. ఏడు వందల నుంచి ఎనిమిది వందల బుల్లెట్లు బయటకు వస్తాయి. ఎంత దూరం తాకుతుంది? వీటి లెక్క యాభై మీటర్లు, వంద మీటర్లు, రెండు వందల మీటర్లు కాదు, ఎనిమిది వందల మీటర్లు అవతల ఉన్న లక్ష్యాన్ని కూడా కొట్టగలిగేటువంటి కొత్త కెపాసిటీ ఉన్న వెపన్ వచ్చింది. సో ఈ దేశం ఒకప్పుడు ఒకప్పుడు దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆయుధాలని ఇతర దేశాల నుంచి ఎగుమతి చేసుకునే స్థితి నుంచి ఇలా లక్ష ఇరవై ఏడు వేల కోట్ల రక్షణ రంగ ఉత్పత్తుల్ని ప్రపంచానికి ఇచ్చేంత గొప్పగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు మన నాయకుడు గౌరవనీయులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. మరి కాశ్మీర్ నుంచి మొదలుపెట్టే కన్యాకుమారి దాకా అన్ని గెలుస్తూ వస్తున్నాం. కానీ అన్ని బాగున్నా అల్లుడి నోట్లో శని ఉన్నట్టు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీగా భారతీయ జనసంఘ నుంచి మనం రూపాంతరం చెందినప్పుడు దేశంలో రెండే రెండు ఎంపీలు గెలిస్తే ఒకటి గుజరాత్, రెండోది అప్పటి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుత తెలంగాణ అని చెప్పుకోవాలి. భారతీయ జనతా పార్టీ రెండే ఎంపీలు గెలిచిన రోజు దేశంలో ఆ రెండే సీట్లు ఏమంటే ఒకటి గుజరాత్ లో ఒక సీట్ గెలిచినాం, రెండోది తెలంగాణలో, ప్రస్తుత తెలంగాణలో ఉన్నటువంటి హన్మకొండ నుంచి దివంగత నేత గౌరవనీయులు జగ్గారెడ్డి గారు గెలిచింది.
తర్వాత పరిణామ క్రమంలో ఏం జరిగింది? గుజరాత్ లో ఈ రోజుకి ఏడు సార్లు వరుసగా ఎగిరినటువంటి జెండా కాషాయం జెండా, కమలం గుర్తు. అక్కడ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి వరుసగా ఏడు సార్లు గెలిచిండ్రు. రేపు మాపు వచ్చే సంవత్సరం ఎన్నికలైతే ఎనిమిదోసారి కూడా ఆ రాష్ట్రంలో ఎవరు గెలుస్తారంటే ఎవరు గెలుస్తారు? భారతీయ జనతా పార్టీ గెలుస్తారు. సరే, ఇద్దరు ఎంపీలు గెలిచినప్పుడు ఒక ఎంపీ గెలిచిన గుజరాత్ ఏమో గంత మంచిగా కనబడబట్టే, రెండో ఎంపీని గెలిపించినటువంటి దక్షిణ భారతదేశంలో ఉన్న తెలంగాణ అన్న బుక్ ఎందుకు పక్కకు పెట్టుకొని మాట్లాడితే బుక్ ఎందుకు పెట్టుకొని మాట్లాడు. రెండో ఎంపీని గెలిచినటువంటి తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఎన్ని అపసోపాలు పడతా ఉన్నామో చూడాలి మనం. దీనికి బేసికల్ గా ల్యాబ్స్ ఎక్కడ ఉంది అంటే కమ్యూనికేషన్ గ్యాప్, మనలో మనకు అంతర్గతంగా ఉండేటువంటి విభేదాలు. నాకు సీట్ ఇస్తా అంటే చెప్పు, నేను నూరు కోట్లు పెట్టైనా గెలుస్తా. నా పక్కనున్న ఆయనకు సీట్ ఇచ్చిన వరకు ఎట్లా ఓడగొట్టాలో చూస్తా. మనం always will say Bharatiya Janata Party is a party with difference అని చెప్తాం. మిగతా రాజకీయ పార్టీలకు మనం భిన్నంగా ఉంటామని చెప్తాం. అంత్యోదయమే మా లక్ష్యం అని చెప్తాం. గరీబోడు బంతిలో ముంగట కూర్చున్న ఆయనకి ఏం దొరుకుతుందో బంతిలో చివరి కూర్చున్న ఆయనకు కూడా అదే దొరికేలాగా మనం పనిచేస్తామని చెప్తాం. అన్న ఇవన్నీ మాటలకైనా ఇవన్నీ చేతులకు అనేది నిరూపించుకోవడానికి ఇప్పుడు మనందరికీ ఒక అవకాశం వచ్చింది. అన్ని పక్కన పెట్టండి. ఇంతకాలం కష్టపడ్డారు, ప్రతిసారి చెప్తారు రగానికి ఇట్లే చెప్తాడు, గెలిచేది ఉందా సచ్చేది ఉందా అని అనుకోకూరి. వచ్చేది మనదే, వచ్చే ప్రభుత్వం మనదే. నూట పంతొమ్మిది నూట యాభై మూడు అయితే అడుగుతున్న వాళ్ళ కొంతమంది ఇటు వచ్చే అవకాశం కూడా పార్టీ వచ్చే ఎన్నికలలో ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు పదవి వచ్చిన వాళ్ళ మీద నారాజు కాకుండ్రి, పదవి రాని వాళ్ళు డిసప్పాయింట్ కాకుండ్రి. అందరి లక్ష్యం తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడం లక్ష్యంగా పనిచేయాలంటే ముందు పంచాయతీ దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ దాకా ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? రేపు పోటీ చేసేది మీరే కదా. ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, డీసీసీబీ చైర్మన్ అయినా, డీసీఎంఎస్ చైర్మన్ అయినా, ఆఖరికి మా బద్రి శ్రీనివాస్ లాంటి వాళ్ళు మున్సిపల్ చైర్మన్ కావాలనుకున్నా వీళ్ళున్న దాంట్లోకి అయితే కానీ బయటికి వెళ్ళి వచ్చేది కాదు కదా. అందుకని మీరు సరిగా లేరనుకోరు, అప్పుడు బయట ఉన్న వాళ్ళ గురించి ఆలోచించాల్సి వస్తుంది. అందుకని నా విజ్ఞప్తి, చాలా సంవత్సరాలుగా డెడికేటెడ్ గా సిద్దిపేట ప్రాంతం మావోయిస్టులకి, నక్సలైట్లకి, అనేక దళిత ఉద్యమాలకి అడ్డాగా ఉండి అనేక రకాలుగా బెదిరించినా, ఇండ్లు బ్లాస్ట్ చేసినా, తుపాకులు పెట్టినా, మా పెద్ద గుండెల దగ్గర నుంచి మొదలుకుంటే మిరుదొడ్డి, దౌలతాబాద్ ఈ ప్రాంతాలలో లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం ఎక్కువ పనిచేసినా, ఎవరెంత బెదిరించినా ఎత్తిన జెండాను దించకుండా కాషాయం జెండా కోసం అనేక దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి మీకు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ పాలన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటారు మళ్ళీ ఇరవై ఏళ్ళ దాకా ఇక కాంగ్రెస్ అనేది ఈ దేశంలో గెలవదు, ఈ రాష్ట్రంలో గెలవదు. ఎన్నేళ్ళు? ఇరవై ఏళ్ళు. ఇప్పుడే వస్తుంటే ఒక ఎమ్మెల్యే గారి ట్వీట్ చూసుకుంటూ వచ్చిన గౌరవనీయులు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడే ట్విట్టర్ లో పెట్టిరు గంట కింద. ఏమని పెట్టిండు? నేనే పదేళ్ళు సీఎం అని ఎట్లా ప్రకటించుకుంటాడు ఆయన? ఆయనకి ఎక్కడిది హక్కు? నేను ఇప్పుడే హైకమాండ్ కంప్లైంట్ పెడతాను పెడతానే ఉన్నాడు. అంటే కాంగ్రెస్ పంచాయతీ పీతల పంచాయతీ, పదేళ్ళు వాళ్ళ అధికారంలో ఉన్నాడు కాదు. కాంగ్రెస్ మళ్ళీ ఇరవై ఏళ్ళ దాకా ఈ రాష్ట్రంలో గెలవకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా టీఆర్ఎస్ సంగతి అయితే మీకు తెలుసు.
ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళే ముఖ్యమంత్రులు అని ఫీల్ అవుతున్నారు. కాబట్టి అది అది అయ్యేది అయ్యేది కాదు, పోయేది కాదు. సంసారం అనేది గతి లేకపోతే చేస్తామంటే కానీ శుద్ధి లేకపోతే చేయలేమంట. అట్లా ఇలా టీఆర్ఎస్ పార్టీలో శుద్ధి లేదు. అయ్యకు బిడ్డ మాట్లాడతలేదు, అన్నతో చెల్లె మాట్లాడతలేదు, బాబా బామ్మర్దులు ఎప్పుడు ఎవరు కుర్చీ గుంజుకుంటారో తెలియకుండా గుంజుకుంటున్నారు. సో మిగిలింది ప్రజల ఆశగా ప్రజలు ఆశగా చూస్తుంది ఎవరి వైపు అంటే మన వైపే చూస్తారు. రేపు ఏమైనా మంచి జరిగితే ఈ రాష్ట్రానికి అది ఒక భారతీయ జనతా పార్టీతో మాత్రమే జరుగుతుందని సంపూర్ణంగా ప్రజలు విశ్వసిస్తున్నారు. ప్రజల విశ్వాసానికి అనుగుణంగా పనిచేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నాయకుడు ఎప్పుడైతే ప్రజలు ఏం కోరుకుంటే దానికి అనుగుణంగా పనిచేస్తే మనం నాయకులు అవుతాం. ఊరందరూ తూర్పు పోతుంటే మనం పడవడం అయినాం అనుకో, ఏం చెప్తాను దానికి, ఊరందరూ దిక్కుపోతే ఊసుకల్లాడు ఇంకో దిక్కు పోయిండు అన్నట్టు ఉంటుంది పరిస్థితి. పాత సినిమాలలో చూస్తాం, ఎన్టీ రామారావు పెద్ద బెల్బాటం పాయింట్లు వేస్తుంటే కొంతమంది గొట్టం పాయింట్లు వేసుకొని వచ్చింది అనుకో, వీళ్ళని చూస్తే జనమంతా నవ్వుతుంటారు. అట్లా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి ప్రజలు స్వాగతం పలుకుతా ఉంటే కార్యకర్తల గుర్తింపు గౌరవం అంటే దక్కితే భారతీయ జనతా పార్టీలోనే దక్కుతుందని ప్రపంచమంతా మన పార్టీ గురించి మాట్లాడుతుంటే మనం ఏం చేస్తా ఉన్నాం అనేది ఒకసారి దయచేసి ఆలోచించండి. ఈ ఇంతకంటే మంచి అవకాశం రాదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక దేశంలోనే కాదు, బయటికి పోతే కూడా అనేక మంది రాష్ట్రపతులు నరేంద్ర మోడీ గారిని చూసి దేశ అధ్యక్షులు ఏకంగా సాష్టాంగ నమస్కారాలు కూడా చేస్తున్న సంగతులు ఈ మధ్యలో మనం చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని పాలిస్తే కాంగ్రెస్ ప్రధానమంత్రులందరికీ అందరి కలిపి ఐదు మెడలు ఇవ్వకపోతే ప్రపంచం ఒక మన నాయకుడికి, మన దేశ ప్రధానికి, మన బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ గారికి ఒక్కరికే ప్రపంచంలో ఇరవై ఆరు సర్వోన్నత దేశాలకు సంబంధించిన అవార్డులని పొందిన ఒకే ఒక నాయకుడు నరేంద్ర మోడీ గారు. అంత గొప్ప నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్నప్పుడు మీరందరూ కూడా నాయకులుగా ఎదగాలని, ఎదుగుతారనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసం నాకుంది. ఎందుకంటే మన దుబ్బాక బై ఎలక్షన్స్ పోయినప్పుడు దుబ్బాక ఏడగెళ్తారు పోయి, టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది, టీఆర్ఎస్ ఇయ్యాల ఓడిపోలే, బై ఎలక్షన్లు ఓడిపోతారా, వాడు ఆరు అడుగులు ఉన్నాడు, వాడు గద్ద ముక్కోడు ఉన్నాడు, వాడు మూడు అడుగులు ఉన్నాడు, వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, మస్తుగా చేస్తారు అని అనుకుంటే ఎక్కడైతే ఈ ఇట్లాంటి మాటలు వినిపించినాయో కాడనే వాళ్ళు పుట్టి పెరిగిన కాడ, ఆయన చదువుకున్న కాడనే ఏమైంది ఏమైంది దుబ్బాక గెలిచినాం. ఎట్లా గెలిచినాం? మీరందరూ కష్టపడితే గెలిచినాం. ఒక పట్టుదలతో పోయినాం. రగన్న గెలిస్తే నేను గెలిచినట్టు అని నంగునూరు ఆయన వచ్చిండు, కోవిడ్ ఆయన వచ్చిండు, కరీంనగర్ ఆయన వచ్చిండు, ఖమ్మం ఆయన కూడా వచ్చి పనిచేసిండు. ఎందుకు? భారతీయ జనతా పార్టీకి ఒక గొప్ప బలం వస్తుంది అనేటువంటి ఒక ఆశతోటి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టు అనుకోని కార్యకర్తలు అందరూ కష్టపడితే ఆ రోజు గెలిచినాం. నేను ఈ ఈ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే నథింగ్ is impossible. Napoleon అనేటువంటి ఒక వ్యక్తి గురించి నేను టీచర్గా ప్రతిసారి చెప్తాను. పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోయి, ప్రతి ఎన్నికలలో ఓడిపోయి అన్నిటికీ నైరాశ్యం చెందుతుంటే నెపోలియన్ ఒక మాట చెప్తాడు, impossible is a word found in the dictionary for fools only. నువ్వు తెలివి తక్కువ అయితే, నువ్వు అసమర్థులు అయితే ఇది నాకు చాలా కాదు అనుకుంటావు. నాకు ఎవరు వస్తుంటే చెప్పి రెండో ఫ్లోర్లో పెట్టిన సిద్దిపేట మీటింగ్, నువ్వు ఎట్లెక్తావు కింద మీటింగ్ పెట్టమని చెప్పి జిల్లా అధ్యక్షుడికి ఫోన్ చేసి అని చెప్పి, నేనంటే ఐదు నిమిషాలు కాకపోతే పది నిమిషాలు కష్టపడితే కాడిపోతాము అని చెప్పిన రెండు అంతస్తు. So this should be the self confidence. పదో తరగతి చదువుకున్న మలావత్ పూర్ణ అనే పదహారేళ్ళ అమ్మాయి ప్రపంచంలో ఎత్తైన శిఖరాన్ని ఎక్కుతా అని చెప్పి కంకణం కట్టుకొని ఎక్కగలిగిన రోజు మీకేమైంది? ఒక్కొక్కరు నూరు నూరు కిలోలు ఉన్నారు, మీ తలకాయ ఫోటోలు వాళ్ళు ఉన్నారు. మీరు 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 పనిచేయాలనుకుంటే ఆగుతుందా? మనల్ని తట్టుకునే వాళ్ళు నిలబడతారా? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తా. పార్టీ పరంగా మీరు సంస్థాగతంగా ఏం చేయాలో గౌరవ పెద్దలు ఇద్దరు అనుభవాలు మీరు చెప్తారు. నేను రెండు మాటలు చెప్పి వారి నుంచి అనుమతి తీసుకొని కుక్నూరుపల్లిలో ఒక జాయినింగ్ ఉంది త్రీ ఓ క్లాక్ కి కంపల్సరీ పోవాలి. చాలా మంది వచ్చి వెయిట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను. మన పార్లమెంట్ ఎన్నికలు జరుగుతా ఉన్నాయి, అన్ని టీవీలు సర్వే చేసినాయి, చేసినాయా చేయలేదా? అన్ని టీవీలు చెప్తుంటుండే లాస్ట్ బీఆర్ఎస్ పార్టీ పెట్టి సున్నా లేదా ఒకటి ఏం గెలుస్తుంటుండే. ఏది గెలుస్తుందని చెప్పిర్రు? ఏది గెలుస్తుందని చెప్పిర్రు? ఎందుకు? ఈయన కేసీఆర్ ఉంటాడు, ఈయన హరీష్ రావు ఉంటాడు, బీఆర్ఎస్ ఈయనే పుట్టింది అన్నారు. ఏం చేసినాం? ఏం చేసినాం? ఓటున్నారు దగ్గర దగ్గర నలభై వేల ఓట్ల మెజార్టీ తోటి ఏం గెలిచినాం? మెదక్ పార్లమెంట్ గెలిచి బీఆర్ఎస్ కి మంచిగా ఒక గాడిద గుడ్డుని ఇచ్చేసి వచ్చేసినాం. వచ్చినామా? దుబ్బాక అంటే ఒక మున్సిపాలిటీ లేదు. అంతకుముందు చెప్పుదు, అరే బీజేపీ అంటే పట్నం వాళ్ళ పార్టీ, పాపన వాళ్ళ పార్టీ, చదువుకున్న వాళ్ళ పార్టీ, బనియాల పార్టీ, ఇది కీడ దుబ్బాక లేడదంతా నాకు కూడా చాలా మంది చెప్పుదు. చేసి చూపెట్టినవా లేదా? మెదక్ గెలవదన్నారు, గెలిచి చూపెట్టినవా లేదా? రేపు వెల్దుర్తి సర్పంచ్ గెలవాలా వద్దా? తప్పుడే తమ్ముడే సర్పంచ్ గెలవాలా వద్దా? అంటే పోదామా దుబ్బాకకి సిద్దిపేట గెలవద్దా? నంగునూరు గెలవాలా వద్దా? చిన్న కోడూరు గెలవాలా వద్దా? చిన్న కోడూరు అధ్యక్షుడు ఉన్నాడా? ఆడున్నావు. ఆ ఫోటోలు గిట్ట పంపించిన మంత్రికి ఇచ్చిన ఉత్తరం పంపించిన వచ్చినాయా? వద్దు జర పోగానే ప్రెస్లో చెప్పు, అరే చిన్న కోడూరుకి మేము రైల్వే రైల్వే స్టేషన్ తీసుకొస్తున్నాం మా ఎంపీ అని చెప్పు. చెప్తావా? చెప్పుకోవాలి. చేసినామని చెప్పుకుంటే మనకి ఏమైనా పేరు వస్తుంది. గజ్వేల్కి ఎవరు ఇచ్చారు రైల్వే స్టేషన్? నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. కేసీఆర్ అంటే ఆయన కేంద్ర మంత్రి ఉన్నప్పుడు చెప్పిండు ముచ్చట, పెద్దపల్లికి రైల్వే లైన్ వస్తుందని. లాలూ ప్రసాద్ యాదవ్ ఇరవై నాలుగో నెంబర్ ఇంటుంటే ఈయన ఇరవై మూడో నెంబర్ తుగ్లక్ రోడ్డు నుండి చెప్పిండు తుగ్లక్ మాటలు. ఏమని? రేపే వస్తుంది మా సిద్దిపేటకు సిరిసిల్లకు రైలు అన్నాడు. వచ్చిందా? వచ్చిందా? పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరమ్మ పోటీ చేసి దేశానికి ప్రధానమంత్రి అయితే మెదక్ రైలు ఇస్తా అన్నది. పదిహేడు కిలోమీటర్ల రైల్వే లైన్ అక్కన్నపేట నుంచి మెదక్ దాకా ఎప్పుడు వచ్చింది? నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక కిషన్ రెడ్డి గారు వచ్చి మెదక్ రైల్వే స్టేషన్ ఓపెన్ చేసిపోయింది ఇరవై రెండులో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు. అంటే ఏదన్నా జరుగుతాయి ఈ దేశంలో, మళ్ళీ చెప్తున్నా నేను, ఏదన్నా జరుగుతాయి ఈ దేశంలో అది ఎవరితో జరుగుతుంది?
బీజేపీతో జరుగుతుంది, మనతోటే జరుగుతుంది. అవునా? గజ్వేల్కి రైలు కావాలంటే వచ్చింది, సిద్దిపేటకి రైలు కావాలంటే వచ్చింది, రేపు సిరిసిల్లకు కూడా రైలు ఇచ్చేది మనమే, పెద్దపల్లి దాకా రైలు తీసుకుపోయేది మనమే. అందుకని చిన్న కోడూరులో రైల్వే స్టేషన్ కూడా మనమే మంజూరు చేస్తున్నాం. అందుకని నేను ఏం చెప్తున్నా మీకంటే, అన్న గెలుస్తా అంటావా? ఇక గెలవను, జీవితంలో గెలవు. అన్న గెలుస్తా అంటావా? మునుగోడులో రాజగోపాల్ రెడ్డి దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఎట్లా గెలుస్తాం? ఓడిపోలేదా రాజగోపాల్ రెడ్డి కూడా? India is Indira, Indira is India అన్నారు. ఇందిరమ్మను ఓడగొట్టినా ఓడగొట్టలేదా? ఎన్టీ రామారావు చాలా పెద్ద నాయకుడు, తొమ్మిది నెలల పార్టీ పెట్టి వందేళ్ళ కాంగ్రెస్ మూసిండు. ఎన్టీ రామారావు మన తెలంగాణలో మూసిరు పాలమూరులో. చిత్తరంజన్ దాస్ అని ఒక బీసీ బిడ్డ గెలిచిండు. గెలిచిండా గెలవలేదా? చిరంజీవి ఎంత పెద్ద నటుడు. ఇప్పుడు సిద్దిపేట బస్ స్టాండ్ ఇక్కడ ఇక్కడ ఆగిందంటే మీరు అందరూ పోయి ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ కోసం పోతారు. అసలు చిరంజీవి సొంతూరు మొగల్తూరు పోతే ఎవరు పోటీ చేయమని భయపడితే ఈడున్న ఉమ్మక్కలు అంటారని ఒకరు ఉషశ్రీ అని ఆమె పెడితే ఆమె ఓడగొట్టి వచ్చింది చిరంజీవి. అందుకని గెలుస్తా అంటారా అంటే నువ్వు గెలవవు. గెలుస్తా అంటున్నారా కదా, నేను జీవితంలో గెలవవు. నేనే గెలుస్తా పుల్లూరు కంటే నువ్వే గెలుస్తావు. పుల్లూరు సర్పంచ్ నేనే కావాలంటే నువ్వే అవుతావు. సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ నేనే కావాలంటే నువ్వే అవుతావు. ఎవడేడబోతే నేను ఒక్కరినే గెలిచేదానుకుంటే ఇక పొరపాటున కూడా నువ్వు చైర్మన్ కావాలి. నువ్వు గెలవాలి, నీతో పాటు ఇంక ఇరవై మంది గెలిస్తేనే నువ్వు సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ అవుతావు. అవునా? మా సిద్దిపేట ఎమ్మెల్యే చాలా పడుకుంటాడు, లక్ష మెజార్టీ వస్తుంది ఆయనకి, తాపకు తాపకు లక్ష మెజార్టీ పెరిగింది, లక్ష ఐదు వేలు అయింది, లక్ష పదకొండు వేలు అయింది. అరే ఆయన ఎవరు ముట్టరు పట్టరు, ఎవరికి అందాడు అన్నారు. ఏం చేసి మన సిద్దిపేట వాళ్ళు? ఎంత మనకు వాళ్ళకి తేడా? ఎంత? రెండు వేలు తేడా వచ్చింది. లక్ష మెజార్టీ ఉన్న యాడ్ చేసినాం. ఏ మన దగ్గర ఆయనకున్న పైసలు ఉన్నాయా? ఆయన లెక్క మనకి ఏమైనా ఉన్నాయా? ఇంకా ఆయనకు అన్ని ఎక్కువనే ఉన్నాయి, మనకి ఏం లేకున్నా మన చక్కగా ఆడదాకా పోయింది పోయించినామా? అందుకని గెలుస్తా అంటున్నా. మా హరీష్ రావు నంగునూరు మీద బాగా పట్టున్నది, అది హరీష్ రావు కాదు, చంద్రశేఖరరావు కాదు. ఇట్లా అనుకున్నారు. మొన్న కదా కామారెడ్డిలో మనం కొట్టిన దెబ్బకి ఇద్దరు ఓడిపోయారు. ఎవరిద్దరు? అప్పుడున్న ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రమాణం చేసినటువంటి ముఖ్యమంత్రి, ఇద్దరు ఏ జెండా కొట్టింది? అందుకని నేను మీకు చెప్పేటువంటి పదే పదే చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ఈ వినతందుకు మంచిగుంటాయి, రవీణ గెలిచింది కాబట్టి ఏది పడితే చెప్తున్నాను అనుకోకు. రేపు నన్ను పార్టీ చార్మినార్ పోమంటే చార్మినార్ పోయి గెలిచి వస్తా, ఖమ్మం వెళ్తే ఖమ్మం పోయి గెలిచి వస్తా, దేశంలో యాడికి ఆడికి పోయి గెలిచేది ఒక ఏడాది టైం ఇస్తే. See, this is my self confidence. మీరు కూడా అట్లే ఉండాలి, మీరు కూడా అట్లే ఉండాలి అంటున్నా. నాకు బీఫామ్ ఇస్తే దాన్ని నేను దున్నుతా పొలం అని చెప్పాలి. రైతు వానాకాలం వాన జూన్లో పడుతుందా జూలైలో పడుతుందా అని చూడడు. ఒక పెద్ద వాన పడగానే ఏం చేస్తాడు రైతు? పోయి దున్నుడు మొదలు పెడతాడు. రెండో వాన నెల రోజులు పడకుండా రైతు ఎప్పుడు డిసప్పాయింట్ కాడు అయితాడా? ఇప్పుడు వాన జూన్లో పడాల్సిన వాన పడలేదు, జూలై సగంకి వచ్చింది, అయినా దున్నుతూనే ఉన్నారు. వస్తుంటే రోడ్డు పడి ఏడ వీలైతే ఆడ దున్నుతూనే ఉన్నాడు, ఇద్దరు వేసిన ఇద్దరు వేస్తున్నాడు, కలుపు కలిసిన వాళ్ళు కలుపు కలుస్తూనే ఆ రైతుకున్న విశ్వాసం మన నాయకులకు ఉంటే మీరు బరాబర్ నాయకులు అవుతారు. భారతీయ జనతా పార్టీ సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్మన్ తో పాటు సిద్దిపేట మున్సిపాలిటీ మీద కూడా జెండా ఎవరు ఎగరాలే? ఎగరాలే ఎగురుతుందా? ఎగరేస్తారనేటువంటి విశ్వాసంతో సోమవారం నుంచి పార్లమెంట్ అయిపోతుంది, పార్లమెంట్ ప్రారంభమవుతుంది, వన్ మంత్ ఉంటుంది. రాగానే మస్తు మాటలు చెప్పిండు, మా ఎలక్షన్ రాగానే ఢిల్లీ పోయి చెప్పుకోరు. బరాబర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కాలు సహకరించినా సహకరించకుండా శరీరం సగం జరిగిపోయినా సరే మీ ఎలక్షన్లలో మీకోసం నూటికి నూరు రూపాయలు మధ్యలోనే వెళ్ళిపోతున్నందుకు మన్నించాలని చెప్పి వేదిక మీద పెద్దలందరూ కూడా నాకు సెలవు చేయాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తూ, మొదటిసారిగా నరేష్ చాలా మొదటిసారిగా ఈ జిల్లాకు ప్రభారం అయిన తర్వాత విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారిని జిల్లా పార్టీ పక్షాన నా పక్షాన చాలా సన్మానించాల్సిందిగా సవినయంగా అప్పీల్ చేస్తాం. ఏదో
గౌరవనీయులు పెద్దలు ఎన్వీఎస్ ప్రభాకర్ గారిని ఎంపీ Raghunandan Rao గారు చాలా.
ఆయన ఒక రూమ్ ఇస్తాం, ఆయన ఒక రూమ్ ఇస్తాం, లోకల్ పార్టీకి.